ఈ ప్రభుత్వంలో రహదారులు ఏర్పాటు చేయలేకపోయేటప్పటికి ప్రజలందరూ కూడా మేము వెళ్ళేటప్పటికి అక్కడ ప్రశ్నిస్తున్నారు. దాన్ని మాకు ఆ రహదారులు నిర్మించి ఆ బ్రిడ్జిలను కూడా నిర్మించాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని త్వరితగతిన వీటిని అన్నింటినీ కూడా పూర్తి చేయాలని మీ అందరినీ కూడా.
ఇంకా రేపు వస్తుంది, మేము మనం వచ్చాక రేపు చేస్తాం, మరి పది రోజుల్లో చేస్తామని చెప్పి మనం మన కోసం ఎదురు చూశారు అధ్యక్ష. కానీ నేను గౌరవ మంత్రి గారిని చాలాసార్లు రిక్వెస్ట్ చేసి అడిగాను అధ్యక్ష, ఇప్పుడు ఆర్థికంగా మన ఇబ్బందులు ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ రోడ్లు మనం చేసుకోకపోతే అధ్యక్ష చాలా ఇబ్బంది పడే పరిస్థితి, ప్రజలు కూడా మనకి వ్యతిరేకత అవుతా ఉన్నారనే విషయాన్ని సభ ద్వారా మరి నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. కాబట్టి దయచేసి గౌరవ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు చెప్పి ఏదో నిధుల్ని కొంత బిల్స్ అని ఇస్తే రోడ్లు బంద్ మొదలు పెట్టిస్తే మనం బయటికి వెళ్ళి తిరగడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఇవాళ మన ఇంటింటికి తిరగాలంటే మీరు వచ్చే రోడ్లు వేస్తారని మీకు ఓట్లు వేసాం, మీ డ్రైన్లు కడతారని ఓట్లు వేసాం, సంక్షేమం ఆన్లో చేశారు కదా అని సమాధానం మనకు ఎదురవుతుంది అధ్యక్ష.
బ్రిడ్జిలు మీద ఇంకా ప్రయాణం చేస్తా ఉన్నాం. అవి శిథిలావస్థకి చేరుకున్నాయి అధ్యక్ష. కారు రాయితో ఇట్లా గోడుగా కట్టిన బ్రిడ్జిలు అవి ఎప్పుడు ఏ క్షణంలో అయినా కూలిపోయే పరిస్థితులు ఉన్నాయి. అలాగే బెయిలీ బ్రిడ్జి మీద కూడా ఇప్పుడు వాళ్ళకి కూడా ప్రయాణం చేస్తా ఉన్నాం. బ్రిడ్జి కట్టి అసంతృప్తి అసంపూర్తిగా నిర్మాణం పూర్తి చేసి అలా ఆగిపోయి ఉన్నాయి. దాని మీద తగిన చర్యలు మరి మినిస్టర్ గారిని తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ఆయన్ని అభ్యర్థిస్తా ఉన్నాం.
రోడ్లు లక్ష రెండు వేల ఎకరాల చెరువులు ఉన్నాయి. పూర్వం పది టన్నుల లారీలు ఏడాదికి రెండు సార్లు వచ్చాయి ఏడాదిలో. ఇప్పుడు ప్రతిరోజు నలభై టన్నుల లారీలు వచ్చి రోడ్లు పోతున్నాయి. అది నిరంతర ప్రక్రియ అయిపోయింది అధ్యక్ష. అందుకని ఒకసారి కైకలూరులో ఉన్నంత చెడ్డగా రోడ్లు ఇంకెక్కడ రాష్ట్రంలో లేవు. ఒకసారి మంత్రి గారు.